టారీఫ్ల టారీ టారీఫ్లపై తగ్గం, భారత్ తగ్గిస్తేనే మేం తగ్గిస్తాం తేల్చి చెప్పిన అమెరికా అధ్యక్షుడు trump. ద్వై ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం, అణు ఇంధనంపై ముందడుగు modi. అక్రమ వలసదారులను వెనక్కి తెస్తామని వెల్లడి. ఇండియాకు ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లు ఇస్తామన్న trump. ఇరవై ఆరు పదకొండు ఉగ్రదాడి నిందితుడు రానా అప్పగింతకు ఓకే. బంగ్లాదేశ్ అంశం ఇండియాకే వదిలేస్తున్నామని ప్రకటన. శుక్రవారం వాషింగ్టన్లోని వైట్ హౌస్లో ప్రధాని నరేంద్ర మోదీ పక్కన trump. వాణిజ్య ఒప్పందం కుదిరినట్టున్నది. భారత్ నుంచి అమెరికాకు దిగుమతి అయ్యే వస్తువులపై టారీఫ్ల విషయంలో వెనక్కి తగ్గబోమని యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ trump స్పష్టం చేశారు. తమ వస్తువులపై ఇండియా టారిఫ్లు తగ్గించకుంటే తాము కూడా భారత్ వస్తువులపై సుంకాలు తగ్గి తగ్గించుకుంటే తాము కూడా భారత్ వస్తువులపై సుంకాలు తగ్గించుకుంటామని తేల్చి చెప్పారు. గురువారం సాయంత్రం భారత కాలమానం ప్రకారం శుక్రవారం తెల్లవారుజామున వాషింగ్టన్లోని వైట్ హౌజ్లో ప్రధాని నరేంద్ర modi trump ద్వైపాక్షిక చర్చలు జరిపారు. Technology, trade, defence, energy, immigration, education తదితర రంగాల్లో సహకారంపై ఇరువురు చర్చించారు. అనంతరం ఇద్దరు కలిసి మీడియా సమావేశంలో సంయుక్త ప్రకటన చేశారు. రక్షణ రంగంలో భారత్కు మరింత సహకారం అందిస్తామని trump ప్రకటించారు. ఇందులో భాగంగా ఫిఫ్త్ జనరేషన్కు సంబంధించిన సం చెందిన ప్రపంచంలోనే అధునాతన ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లను ఇండియాకు సరఫరా చేస్తామని వెల్లడించారు. ముంబై ఉగ్రదాడి కేసు నిందితుడు తహావూర్ రానాను భారత్కు అప్పగిస్తామని, తదుపరి దశలో మరిన్ని అప్పగింతలు కూడా ఉంటాయన్నారు. అమెరికాలో అక్రమంగా ఉంటున్న భారతీయులను వెనక్కు వెనక్కు తీసుకొస్తామని modi ప్రకటించారు. అమెరికాతో ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం అణు అణు ఇంధన రంగంలో సహకారం దిశగా కీలక ముడు ముందడుగు పడిందన్నారు. రెండు వేల ముప్పై నాటికి ద్వైపాక్షిక వాణిజ్యాన్ని దాదాపు రెట్టింపుగా ఐదు వందల బిలియన్ డాలర్ల మార్కు చేర్చాలని టార్గెట్గా నిర్ణయించుకున్నారని తెలిపారు. మొత్తానికి అణు ఇంధ అణు ఇంధనానికి సంబంధించి ఫైటర్ జెట్లకు అంటే ఫైటర్ విమానాలకు సంబంధించి ఒక ఒప్పందం ఒకటి కుదిరింది trump తోటి మన దేశానికి. ఇంకేమంటారు, పన్నుల విషయంలో మీరు తగ్గిస్తే మేము తగ్గిస్తాం, మీరు పెంచితే మేము పెంచుతాం, కాబట్టి మీరు ఎంత పెంచితే మేము అంత పెంచుతామని ఏమాత్రం ఏమాత్రం కూడా మనకు ఛాన్స్ ఇవ్వకుండా trump మాట్లాడినట్టు కూడా ఇక్కడ కనబడుతున్నది. మీరు ఎంత పన్ను వేస్తే మేము అంత పన్ను వేస్తాం అంటారు. ఇంకోటి రెండు వేల పదకొండులో ఆయన కసబ్ ఉన్నాడు కదా, ముంబై మీద ఉగ్రదాడి జరిగింది కదా హోటల్లో, ఆ ఉగ్ర ఉగ్రవాద దాడిలో పట్టుబడిన తహావూర్ రానాను భారత్కు అప్పగిస్తున్నట్టు ఈ అమెరికా అధ్యక్షుడు trump ఒక ఒప్పందం కూడా మన మోడీ గారితో చేసుకున్నట్టు ఇక్కడ కనబడుతుంది. దీంతో పాటు భవిష్యత్తులో ఇంకెవరైతే ఉగ్రవాదులను వాళ్ళు పట్టుకున్నారో, ఏది భారత్ మీద కుట్ర చేసే ఉగ్రవాదులను ఎంతమందిని పట్టుకున్నారో అమెరికా సైన్యం, ఆ ఉగ్రవాదులను అందరినీ కూడా ఒక్కొక్కరిగా సమయాన్ని బట్టి కూడా మేము అప్పగిస్తామని కూడా ఇక్కడ మోడీకి ట్రంప్ హామీ ఇచ్చినట్టుగా కూడా మనకు కనబడుతున్నది. ఇక దాదాపుగా వాణిజ్యపరంగా రెండు వేల ముప్పై నాటికి, అంటే ఇంకో ఐదు సంవత్సరాలు అనేది, రెండు వేల ముప్పై నాటికి ఐదు బిలియన్ల డాలర్ల మార్కును చేరుకునేలాగా ఈ రెండు దేశాలు కూడా ఒప్పందం చేసుకున్నట్టు ఇక్కడ వార్త రాసుకొచ్చింది. మరి ఇది భారత్ అమెరికా మధ్య మరింత సత్సంబంధాలను కలిగి ఉండేలాగా, అమెరికా మనకు ఒక పెద్దన్నలాగా వెన్నుదన్నుగా ఉండేలా కార్య జరిగే ఒప్పందాలే. కాకపోతే టారిఫ్ల విషయంలో మాత్రం నీ మోడీకి భయపడను, నేను ఎవరికి భయపడను, మీరు పెంచితే మేము పెంచుతూనే ఉంటాం, ఇక దాంట్లో ఎలాంటి శశభిషాలు లేవని చెప్తాడు ఆయన.